రామోజీరావు గారు పోయారు, మమ్మల్ని అందరినీ అంటే మనల్ని వదిలేసి. అసలు ఊహించలేదు. ఎందుకంటే ఏది కూడా ఒక పట్టిన పట్టు విడువని వ్యక్తి అట్లా ఎందుకు అంత సులభంగా అంత ఈజీగా మృత్యువుకి ఎందుకు లొంగిపోయారు అనేది విచిత్రంగా అనిపిస్తుందండి. నిన్న రాత్రి నాకు 2:30కు మెసేజ్ వచ్చినా ఆరోగ్యం బాగాలేదు అనేది నేను నమ్మలేదు. ఆరోగ్యం బాగాలేకున్నా రేపు బాగవుతుందిలే, ఆయన ఫైట్ ఇస్తారు, దానికి ఆరోగ్యంతో కూడా ఫైట్ చేస్తారు. ఎందుకంటే యుద్ధ వీరుల్లాగా ఉండేదండి. eenaduలో పనిచేసిన వాళ్ళకు తెలుస్తుంది. కొన్ని సందర్భాల్లో డెమోక్రసీ మూమెంట్, ప్రజాస్వామ్యం కోసం చేసినప్పుడు కూడా ఒక యుద్ధరంగంలాగా ఉండేది. ఏమన్నా ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా అదొక ఇదేంది యుద్ధరంగం, అంతా వీరుల్లాగే భావించే వాళ్ళం మేము, అట్లా ఉండేది. ఇంకా నా అనుబంధం ఏమో 42 సంవత్సరాలకు పైబడి అక్కడ పనిచేశాను నేను. కానీ 40 సంవత్సరాల నుంచి ఆయనకు సన్నిహితంగా ఉన్నానంటే కార్టూన్లు వేస్తున్నాను. కార్టూన్లు వేస్తున్న 40 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నా పైన చిరాగ్గా కానీ కోపంగా కానీ ఎప్పుడు చూడలేదు. నేను ఎగ్జాజరేట్ చేయట్లేదు ఈ విషయాన్ని, ఈ సత్యం అక్కడున్న అందరూ తెలుస్తారు. ఆయన దగ్గరగా పనిచేస్తున్న వాళ్ళు కానీ, నేను అక్కడ ఉన్నప్పుడు చూసిన వాళ్ళు ఎవరైనా చెప్పగలరు. నేను అసత్యం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది అని. తర్వాత నానా అని పిలిచేవారు. మధ్యరాత్రి ఫోన్ చేసినా కూడా ఏం నాన్న అనేవారే కానీ నేను నిద్రపోతున్నాను ఎందుకు డిస్టర్బ్ చేశావు అనే తత్వం ఆయనలో ఎప్పుడూ కనిపించలేదు. తర్వాత ఏమో సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఆయనకున్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే ఏ ఏ కార్టూన్ బాగుంటుంది, ఏది బాగోదు, ఏది ప్రజలు ఎట్లా తీసుకుంటారు దాన్ని అనేది కరెక్ట్గా తెలిసిన వ్యక్తి. The best cartoonist editor ఎవరు ఈ మొత్తం తెలుగు ప్రజలకు సంబంధించినంత వరకు, రెండు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు అంటే ఒక్క రామోజీరావు గారే.
మనం ఇతరేతర పత్రికలు కూడా చూస్తున్నాం, eenadu కూడా చూసాం. భాష విషయంలో కూడా ఆయన చాలా పట్టుదలగా ఉండేవారు. ప్రతి చిన్న విషయాన్ని కే ఎక్కడ రాయాలి, కు ఎక్కడ రాయాలి, నీ ఎక్కడ రాయాలి, నువ్వు ఎక్కడ రాయాలి స్పష్టంగా తెలిసిన ఎడిటర్ ఆయన ఒక్కరే. ఆయన అక్కడ పనిచేస్తున్న వాళ్లకు నష్టం లేకుంటే పాత్రికేయులకు నష్టం కాదు, ఇది ప్రజలకు కూడా నష్టం. భాష పట్ల తర్వాత భాష కోసం చాలా చేశారండి. ఆయన డిక్షనరీ తయారు చేయించారు. మళ్ళీ ఒక పెద్ద సమగ్రమైన డిక్షనరీ ఇప్పుడు అది వాళ్ళ దగ్గర ప్రాజెక్ట్లో ఉంది, పెద్ద డిక్షనరీ చేయాలని. తర్వాత వర్క్ చేస్తున్నప్పుడు ఎవరితోనైనా పొరపచ్చాలు రావచ్చు, ఏమన్నా రావచ్చు, ఇష్టం లేకపోవచ్చు. ఆయనకి ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పటికి కూడా వేలాది మందికి జీవనాధారం eenadu. ఏ పత్రిక చూసినా దాదాపుగా eenadu నుంచి వెళ్ళిన వాళ్ళే. ఇంగ్లీష్ పత్రికలు తీసుకున్నా, తెలుగు పత్రికలు తీసుకున్నా, తర్వాత టీవీలు తీసుకున్నట్టయితే ప్రతి టీవీలోనూ దాదాపుగా ఒక్కళ్ళు ఇద్దరన్నా etv లో పనిచేసిన వాళ్ళు దొరుకుతారు. అంటే అదొక ఫ్యాక్టరీగా పనిచేస్తుంది. ఫ్యాక్టరీ వెనక ఉన్న వాళ్ళెవరు, తయారు చేసే వస్తువులను తయారు చేస్తున్న కార్మికుడు ఎవరు, మళ్ళీ రామోజీరావు గారే తేలుతారు. తర్వాత ఆయన లోపల ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే నిత్య విద్యార్థి, కాలంతో పరిగెత్తే మనిషి. అట్లాగే మనల్ని కూడా పరిగెత్తిస్తారు. ఏమీది లేదండి, మొహమాటం ఏమీ లేదు, మనల్ని కూడా అట్లాగే పరిగెత్తిస్తారు వర్క్ చేస్తున్న వాళ్ళని. లేకపోతే ఆయనతో పనిచేయడం కుదరదు. ఆయన కన్నా ఒక అడుగు ముందుంటేనే ఆయనకు నచ్చుతుంది. తర్వాత బాధ ఏమిటి, దుఃఖం ఏమిటి ఆయనకు తెలుసు. కొంచెం ఉద్విగ్నంగా ఉన్నాను, పొద్దునే ఆయన దగ్గరికి వెళ్ళొచ్చాను. శోకస్థాన భయ సహస్రాన్ని, శోకస్థాన సహస్రాన్ని భయస్థాన శతానిచ అంటారు. అంటే 100 చోట్ల దుఃఖించాల్సిన పరిస్థితులు ఉంటాయి మన జీవితంలో, అట్లాగే 1000 చోట్ల భయపడాల్సినవి ఉంటాయని. అయితే ఆయన లైఫ్లో కూడా ఉంటాయి, కేసులు వస్తుంటాయి, ఆటుపోట్లు ఉంటాయి, వ్యతిరేకులు ఉంటారు, అన్ని రకాలుగా ఉంటారు. కానీ ఆయన పారిపోకుండా నిలబడ్డారు ఆయన, నేను చూసినంత వరకు.
ఊహించలేము ఆయన దగ్గర ఒకవేళ దగ్గరగా వెళ్ళి పనిచేస్తుంటే. స్థలాలలో మాత్రం ఎట్లా ఉందో నాకు తెలియదు, నా అనుభవంలో లేని విషయం. ఎందుకంటే నేను అక్కడ చేరిన కొంతకాలంలోనే ఆయన దృష్టిలో పడ్డాను, కార్టూన్లు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా నేరుగా ఆయనతోనే సంబంధాలు ఉండేవి. నాకు ఇతరేతర వ్యక్తులంతా మిత్రులుగా సహచరులుగానే ఉన్నారు, కానీ వాళ్ళు బాసులుగా ఎప్పుడూ లేరు. ఒకవేళ రామోజీరావు గారి దగ్గర పనిచేస్తున్న వాళ్లకు బాసులు ఎవరు ఉండరు. బహుశా ఆయన కూడా బాస్ కాదు. చెప్తే నమ్మరు, కానీ ఒక్కరోజు కూడా నమస్కారం అండి అనలేదు. ఎప్పుడైనా ఫోన్ చేస్తే అనేవాడిని, అంతేగాని ఎదురుగా ఉన్నప్పుడు నమస్కారం అండి అనలేదు. ఎప్పుడైనా ఎలాంటి హద్దు అదుపు లేకుండా రూమ్లోకి వెళ్ళిపోవడం, నా పని చేసుకోవడం, రావడం, అంతే. అంత ఎవరిస్తారంత స్వేచ్ఛ? కొంత నాలుగు డబ్బులు రాగానే తలుపులు వేసుకొని కూర్చోవడం, మాట్లాడకపోవడం, తన మిత్రులకు, తన కోసం వర్క్ చేస్తున్న వాళ్లకు, ఉద్యోగులకు దూరం అవ్వడం, అది ఆయన దగ్గర నాకైతే కనిపించలేదు. ఇవన్నీ పూర్తిగా నాతో ఆయనకు, ఆయనతో నాకున్న సంబంధాలు. మీకు ఒక ఫోటో చూపెడతాను, మనుషుల్ని ఎంత ప్రేమిస్తారో తెలుస్తుంది. ఆయనకు చెప్పాను కదా దుఃఖము బాధ అవన్నీ తెలుసు అని చెప్పి. కేవలం మనం ఏమనుకుంటామంటే అంత business మ్యాన్ కదా, లేకుంటే మనుషులతో పని చేయించే వ్యక్తి కదా, కటువుగా ఉంటారు, కటుత్వమే కనిపిస్తుంది ఆయనలో, డబ్బులే ఆయన మూలసూత్రం అన్నట్టు అనిపిస్తుంది, అంటారు కూడా చాలామంది. కానీ అది కాదు. ఆయన చాలా విషయాల్లో బాధపడిన సందర్భాలు, కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భాలు, అంటే కన్నీళ్ళు పెట్టుకుంటే దుఃఖంతో కాదు నేను అనేది, ఎమోషన్స్. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి నన్ను 2 రోజులు ఏడిపించావయ్యా అన్నారు. అది బాధపడడమే కాకుండా అది ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా ఏం ఉండదు ఆయనకు, చెప్పేస్తారు ఈజీగా. ఇట్లా చెప్తూ పోతే అంటే 40 ఏళ్లలో ప్రతిసారి రోజు కలిసేవాడిని, కానీ ప్రతిసారి కలిసింది నాకు ఒక పాఠం, తర్వాత ప్రతిసారి కలిసింది ఒక జ్ఞాపకం, తప్పకుండా జ్ఞాపకం. అలాంటి జ్ఞాపకాలు ఎన్ని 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 ఎన్నా చెప్పొచ్చు. ఒక్కో రోజు, మొదటి రోజు కలిసిన నాటి నుంచి, మొదటి రోజు కలిసినప్పుడు ఒక సంఘటన చెప్తాను. ఆయన పిలిచారు నన్ను. పిలిస్తే బాయ్ వచ్చి, ఆయన ఆఫీస్ బాయ్ బాయ్ అంటే వచ్చి తీసుకెళ్తూ క్యాకియా అన్నారు. క్యాకియా అంటే నువ్వేం నేరం చేశావు, నిన్నెందుకు లోపలికి పిలుస్తున్నారు?
నాకేం తెలియదు, ఆయన పిలిచారు వెళ్తున్నాను, నాకు ఆయన ముఖం కూడా ఎప్పుడు చూడలేదు నేను అంతకుముందు, నాకేం తెలియదు అని చెప్పా. అంటే అట్లా ఉండేది పరిస్థితి. ఆయన రూమ్లోకి వెళ్ళారంటే శిరశ్ఛేదం, ఫైరింగ్ అంతే, ఫైర్ చేయడం. అయితే చాలా బాగా మాట్లాడారు. ఈయన ఇట్లా మాట్లాడతారా అని మొదటిసారి కదా, అప్పటికి ఎంత 20 లోపు ఉన్నాను నేను, భయపడుతూ నించున్నాను. కూర్చోబెట్టి హాయిగా మాట్లాడారు. అదే హాయి లాస్ట్ వచ్చే అక్కడి నుంచి తిరిగి వచ్చే రోజున కూడా అట్లాగే ఉంది. ఇవాళ ఆయన అట్లా పడుకొని ఉండడం చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఈ మనిషేనా, ఈ మనిషితోనేనా ఇట్లా చేసిందని. నిజానికి కొందరికి చావు ఉండదు, వాళ్ళు మృత్యుంజయులు అంటాం. వాళ్ళదన్నీ మిగిలిపోయినప్పుడు చనిపోయారని ఎట్లా అనుకుంటాం? వాళ్ళు చేసిన పని కానీ, వాళ్ళు చేసిన నిర్మించిన భవనాలు కానీ, నిర్మించిన మనుషులను కానీ, తయారు చేసిన మనుషులను కానీ, అది అట్లా జీవనదిలాగా ప్రవహిస్తుంటే ఎక్కడో ఆగిపోయింది అని ఎట్లా చెప్పగలము? అనిపించట్లేదు నాకు అసలు, ఇప్పటికి కూడా అనిపించట్లేదు. నిజంగానే చెప్తున్నాను నేను, మొహమాటంతోనో లేకుంటే ఏదో చెప్పాలనో కాదు, నిజంగానే చెప్తున్నాను, వెళ్ళిపోయారనిపించట్లేదు. ఎందుకంటే ఆ ఒరవడి అట్లా సాగుతుంది, ఖచ్చితంగా సాగుతుంది. సాగకుంటే అది మన తప్పు. ఎందుకంటే అందిపుచ్చుకోలేదు, అంత వేగంగా మనం పరిగెత్తలేదు, అది నేర్చుకోలేదు అని చెప్పి. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంటే అనిపిస్తుంది, ఇదంతా ఒక్క మనిషి చేసింది కదా. ఏ ఒక్క మనిషి చేశారు? మిగతా వాళ్ళని చూసినట్టు ఏ ఒక్క మనిషి చేశారు? అంతకుముందు పత్రికలు ఎట్లా ఉన్నాయి, ఆయన వచ్చిన తర్వాత పత్రికలు ఎలా ఉన్నాయి? ప్రతి పత్రిక కూడా మార్చుకోవాల్సి వచ్చింది, తన పంధాను, తన విధానాలను, తన లేఅవుట్ దగ్గర నుంచి మార్చుకోవాల్సి వచ్చింది. కార్టూన్ విషయంలో మాత్రం ప్రతిరోజు నేను కార్టూన్లు తీసుకెళ్తే ఒకసారి అన్నారు, ఎవరితోనే చెప్పారు, నాతో కాదు, he can produce any number of cartoons in a day అన్నారు. ఒక రోజులో ఎన్ని కార్టూన్లైనా శ్రీధర్ ప్రొడ్యూస్ చేయగలడు అని. అట్లాగే ఏది సెలెక్ట్ చేయాలి, ఏది రిజెక్ట్ చేయాలి అనేవాళ్ళు కొన్నిసార్లు. కొన్నిసార్లు ఒకటి కూడా సెలెక్ట్ అయ్యేది కాదు, మళ్ళీ వచ్చేసేవాడిని. నాకు నేను 13 సంవత్సరాలు అసలు సెలవు తీసుకోకుండా పనిచేశా. పడుకోవడానికి ఇంటికి వచ్చేవాడిని, లేవగానే ఆఫీస్కి వెళ్ళేవాడిని. అయితే నాకు అదే ఇల్లు, ఈనాడే ఇల్లు. అట్లాగే 1 year మొత్తం పూర్తి సంవత్సరం పాటు ఆయన క్యాంటీన్ నుంచి నాకు భోజనం వచ్చేది. లిటరల్ భోజనం పెట్టిన వారు అంటాం కదా, లిటరల్గా భోజనం పెట్టారు, 1 year మొత్తం పెట్టారు. ఫిలిం సిటీలో నేను ఉన్న రోజులు ఆయన క్యాంటీన్ నుంచే నాకు భోజనం వచ్చేది. ఈ మధ్య ఎవరో రాశారు, రాస్తే విచిత్రపై ఆయనకెలా తెలిసింది అని చెప్పి. వాళ్ళ ఇంట్లో కూడా ఇంట్లో వాళ్ళకన్నా ఎక్కువ చనువుతో అందరితో తిరిగేవాడిని.
6 months రోజు మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రం వచ్చేవాడిని. వాళ్ళ ఇంట్లో కూడా అట్లాగే వెళ్ళేవాడిని. ఒకసారి సుమన్ అన్నాడు, సుమన్ నాకు చిన్నప్పటి నుంచే పరిచయం, తన సొంత పిల్లల కన్నా నిన్ను ఎక్కువ ఇష్టపడతారు ఆయన అన్నారు. అంతకన్నా ఎక్కువ ఏం కావాలి ఒక మనిషికి? అంతకన్నా ఎక్కువ కోరుకునేది ఏముంటుంది? జీతభత్యాలు ఇతరేతర అంశాల్లో కూడా నా మేరకు నాకు సమస్యగా లేదు, ఎప్పటికీ లేదు. అవన్నీ చెప్పదలుచుకోలేదు నేను, కానీ నాకు సమస్యగా లేదు. అటు రాజకీయాల విషయంలో కానీ, కేంద్ర రాజకీయాల దగ్గర నుంచి లోకల్ రాజకీయాల దాకా, business విషయంలో కానీ, పత్రికల విషయంలో కానీ ఆయన పేరు రాకుండా ఏమన్నా చెప్పగలమా? రామోజీరావు గారి పేరు రాకుండా ఏమన్నా చెప్పగలమా? నా కోపం ఉండొచ్చు, తిట్టినా ఎవరిని తిడతాను? అక్కడుండే ఇంకొక బాసున ఎవరినో తిట్టాం, ఆయన్నే తిడతాం కదా. మంచికి చెడుకు కేంద్ర బిందువుగా ఈ రెండు రాష్ట్రాల్లో ఆయన మాత్రమే ఉన్నారు. ఇదే నా అభిప్రాయం, నా అనుభవాలు ఆయనతో నేను పంచుకున్నవి, నేను చూసినవి, నేను చేసినవి. ఒక్కో రోజు ఒక్కో రకంగా ఉంటుంది. నేను బాగా వేసిన సందర్భాలు ఉండొచ్చు, వేయని సందర్భాలు ఉండొచ్చు. ఇప్పుడు చండ్ర రాజేశ్వరరావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, తర్వాత ఏమో ఎన్టీఆర్, వీళ్ళపైన వాళ్ళు చనిపోయినప్పుడు కార్టూన్స్ వేశాను. తర్వాత బతికున్నప్పుడు కూడా కార్టూన్లు వేశాను. చనిపోయినప్పుడు వేస్తే ఇది బాగా కరిగిపోయేటట్టుందయ్యా, చాలా కంటికి నీళ్ళు తెప్పిస్తుంది, ఇది బాగా పేలుతుంది అని చెప్పారు. తప్పకుండా ఇలాంటివి రావాలి అని. ఇంకొక కార్టూను వేసినప్పుడు ఏమన్నారంటే, కార్టూన్ గుర్తులేదు నాకు, మర్చిపోవాల్సింది కాదు. ఏమన్నారంటే, నువ్వు కార్టూన్లతో నవ్వించడం కాదు, ఏడిపించనుగలవు అన్నారు. ఆయన కళ్ళల్లో చూస్తే తడి ఉంది, తేమ ఉంది. అది ప్రశంస కదా. తిట్టడా అనుకుంటావా, నువ్వు ఏడిపిస్తావు కార్టూన్లతో అంటే నిజానికి నెగిటివ్ అవుతుంది అది. ఏమిటి కార్టూన్లు చూస్తే నవ్వాలా ఏడవాలా అన్నట్టు ఉంటుంది, కానీ ఆయన కళ్ళల్లో చూస్తే నిజంగా నువ్వు కళ్ళు ఏడిపించగలవు అని. అది అట్లాగే బయటికి వెళ్ళిన తర్వాత బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది నాకు. ఇట్లా ఇట్లా చెప్తూ పోతే చాలా ఉంటాయి, కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు, కొన్ని చెప్తాము, కొన్ని చెప్పలేకుండా ఉంటాయి. తర్వాత కార్టూన్లు అంటే అది గుగ్గిళ్ళ బేరం లాంటిది. ఈ రోజుకి ఈ రోజు బయటికి రాకపోతే మొత్తం స్టేల్ అయిపోతుంది. గుగ్గిళ్ళు స్టేల్ అయినట్టుగానే కార్టూన్ కూడా స్టేల్ అవుతుంది, నిమిష నిమిషానికి స్టేల్ అవుతుంది.
అప్పుడు స్థిరంగా ఎట్లా వేయాలి, మ్యాగజైన్ కార్టూన్స్ ఎట్లా ఉండాలి, డైలీ కార్టూన్స్ ఎట్లా ఉండాలి, పాకెట్ కార్టూన్స్ ఎట్లా ఉండాలి, లేదా స్టోరీ కార్టూన్స్ ఎట్లా ఉండాలి, ఆర్టికల్స్ ఎట్లా ఉండాలి, ఇవన్నీ మొదట్లో పూర్తిగా చెప్పింది వారే. ఆ తర్వాత నేర్చుకుంటూ వెళ్ళిపోయాను. కానీ ప్రతిదీ అంటే చెయ్యి పట్టుకొని నడిపించారంటారు కదా, అట్లా నడిపించారు మొదట్లోనైతే. బోల్డ్ పుస్తకాలు, eenadu లో ఉన్నంత మంచి లైబ్రరీ చాలామంది వాడుకోవట్లేదు కానీ ఇంకెక్కడా లేదు. క్లిప్పింగ్ లైబ్రరీస్ కూడా ఏ అంశం పైనైనా క్లిప్పింగ్స్ దొరుకుతాయి మనకు, అనంతంగా క్లిప్పింగ్. అంటే ఒక గూగుల్ లాంటిది మెయింటైన్ చేసేవాళ్ళు అప్పట్లోనైతే. ఎడిటోరియల్స్ రాసేవాళ్ళంతా కూడా క్లిప్పింగ్సే వాడుకునేవాళ్ళు. ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగింది అనేది చరిత్ర అంతా దాంట్లో వచ్చేది. అది ఎవరి ఆలోచన? మొదట్లోనైతే ఎవరో ఒక మిత్రుడు, పాత మిత్రుడు చెప్పారు. ఆయనే అవన్నీ పేపర్లోని కటింగ్స్ చేసి కాగితాల మీద అతికించి సబ్జెక్ట్ రాసి ఫైల్ చేసుకునేవారట ఇంట్లో కూర్చొని, ఆదివారాలు కానీ టైం దొరికినప్పుడు కానీ. నిరంతర శ్రామికుడు అంటాం కదా, ఆయనకు సరిపోతుంది. ఎవరన్నా అవును ఆయన ఒక్కరేనా నేను కాదా అని ఎవరన్నా అంటే, నీ ప్రోగ్రెస్ కార్డ్ ఏది, దాంట్లో ఎన్ని మార్కులు వచ్చాయి నీకు ఆయనతో పోటీ పడితే, ఆయనలాగా చేసావా పేపర్ను కానీ లేకుంటే వ్యాపారం కానీ. అది కాకుండా నాలుగు దిక్కులు వెళ్ళారు. ఊహించండి, పచ్చళ్ళు వ్యాపారము, తర్వాత చిట్ ఫండ్ వ్యాపారం, పేపర్ల వ్యాపారం, ఇట్లా రకరకాలు సినిమాలు, టీవీలు, ఒకటి కాదు రెండు కాదు, ఏవేవో మనం ఊహించని ఐడియాస్ ఆయనకు వస్తాయి. ఆయనకు ఒక్కరికి మాత్రమే వస్తాయి నేను చూసినంత వరకు. ప్రపంచంలో చాలామంది ఉంటారు కానీ ఇక్కడ మాత్రం నేను చూసినంత వరకు.